ఇప్పటికైతే ఈ SLBC టన్నల్లోట 40 రోజులు అయ్యింది. ఇంకా కూడా ఈ ప్రోగ్రామ్ అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నది. ఎందుకంటే ఇది ఎలాగైనా కంప్లీట్ చేయాలని ఇక్కడ ప్రభుత్వం అయితే తెలంగాణ ప్రభుత్వము ఒప్పుకోవట్లేదు. ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్లు అలాగే NDRF అనగా, SDRF అనగా, DRF అనగా, నెక్స్ట్ సింగరేణి, నెక్స్ట్ ఇక్కడ హైడ్రా అని, అలాగే సివిల్ బీహార్, హర్యానా నుంచి ఇక్కడ తెప్పించిన వాళ్ళు కానీ, రైల్వే వాళ్ళు కానీ, ఆర్మీ వాళ్ళు కానీ, చాలా డిపార్ట్మెంట్లు అండి. నెక్స్ట్ ఈ కంపెనీ వాళ్ళు ఈ పనులు అయితే ముమ్మరంగా ఇంకా సాగుతూనే ఉన్నాయి. ఇవి ఎప్పుడు వరకు ఇలాగా అనేది మనకు కూడా తెలీదు. ఎందుకంటే ఇది అలాగా కొనసాగించవచ్చునని వీళ్ళు చెప్తున్నారు. ఇది ఎప్పటి వరకు కంప్లీట్ అవ్వకపోతే అప్పటి వరకు ఇది ఇలాగే కొనసాగుతుంది ఈ ఆపరేషను. ఎందుకంటే ఈ సంవత్సరంలోనే ఈ టన్నల్ని కంప్లీట్ చేసి నల్గొండ, రాజా కర్నూలు డిస్టిక్ మొత్తం ఈ వాటర్ని సప్లై చేయాలని ఇక్కడ ఉన్న గవర్నమెంట్ పట్టుపట్టున్నది, తెలంగాణ గవర్నమెంట్. అందుగురించని ఇవి ఎంత వేగంగా అయితే ఇది టన్నల్ని ఆపరేషన్ని కంప్లీట్ చేస్తే నెక్స్ట్ ఇంకా సైడ్ నుంచైనా స్వరంగం తీస్తారు, లేదంటే సేమ్ సొరంగానికి కంటిన్యూ చేసి ఈ సొరంగాన్ని కంప్లీట్ చేయాలని, ఈ SLBC టన్నల్ని కంప్లీట్ చేయాలని ఒక ఉద్దేశంతోనే ఇదంతా ప్రాజెక్ట్ని అయితే బంద్ చేసే అవకాశం లేదు. ఇది మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతే ఈ ఆపరేషన్ని బంద్ చేస్తామని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఈ కంపెనీ వాళ్ళు అనగా వేరే వేరే డిస్టిక్ల నుంచి ఇక్కడికి, అలాగే అన్ని డిస్టిక్ల నుంచి ఇక్కడికి వచ్చారనమాట. ఇవి ఏదంటే ఇది ఎలాగైనా మనం కంప్లీట్ చేయాలనే ఒక ఉద్దేశంతోనే మొత్తం ఇక్కడ ఒక డిపార్ట్మెంట్స్ కానీ, ఇక్కడ ఉన్న డిస్టిక్ కలెక్టర్ కానీ, మెజిస్ట్రేట్ ఎవరైనా మొత్తం ఇక్కడ చాలా ఇక్కడ పనిచేసే వాళ్ళకి కానీ అందరు కూడాను బందోబస్తు చేసుకున్నారు. ఎట్లాగైనా ఈ ఆపరేషన్ని మనము కంప్లీట్ చేయాలి. ఆ బాడీలు ఉన్నవి కూడాను ఆ ఫ్యామిలీలకి అప్పచెప్పాలి. ఇప్పటికైతే 2 బాడీలు అయితే దొరికాయి. ఇప్పుడు 40 డేస్ అవుతుంది. అందు గురించి ఇవన్నీ కూడాను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే ఇప్పుడు వరకు ఏమీ మాకు చెప్పలేదు. అదే ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కూడా ఈ టన్నల్ వర్క్ అయితే కష్టతరంగా మారింది. ఎందుకంటే ఇక్కడ ఆక్సిజన్ తక్కువ, నెక్స్ట్ ఇవన్నీ బ్లోవర్స్ అని ఇవన్నీ పనిచేస్తున్నప్పుడు కట్ అయిపోవడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే మనకి ఎదురుగా ఉంటున్నాయి. Okay, thank you.